తటతట లేటికి చేసదు కటకట పరమాత్మ నీవు ఘంటాకర్ణున్ ఎటువలె నిపుణుని చేసితి వటువలె రక్షింపుమయ్యా అచ్యుత కృష్ణ. అచ్యుత అంటే నాశరహితుడా అని అర్థం. ఇంకో అర్థం కూడా చెప్పారు పెద్దలు సంప్రదాయకంగా. న విద్యతే అహం బ్రహ్మాస్మి ఇత్యాకారక జ్ఞానాత్ చ్యుత అచ్యుత, నేనే పరబ్రహ్మమును అనేటువంటి భావము నుండి ఎప్పుడూ చ్యుతుడు కాని వాడెవడో అట్టివాడిని అచ్యుతుడు అన్నారు. ఓ అచ్యుత, నాశరహితుడైనటువంటి ఓ స్వామి కృష్ణ, ఎందుకయ్యా నన్ను బెదిరిస్తావు? అయ్యో, నీవు ఆత్మస్వరూపుడివి కదా, చాలా గొప్పవాడివి, మహానుభావుడివి. వెనుక ఒకప్పుడు ఘంటాకర్ణుడనే పేరు కలిగినటువంటి ఓ రాక్షసుడున్నాడు. భగవన్నామం ఎక్కడ పొరపాటున వినబడుతుందో అని చెవులకు రెండింటికి రెండు పెద్ద గంటలు కట్టుకొని గణ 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 మోసుకుంటూ వెళ్ళేవాట. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కుర్యాత్ ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనమని మన నిత్యదేవతార్చనలో మొట్టమొదటి గంట వాయిస్తే దేవతలు వస్తారట. రాక్షసులు పారిపోవడానికి, దేవతలు రావడానికి ఆహ్వాన చిహ్నం. భగవన్నామం వినవలసి వస్తుందని గంటలు కట్టుకుని వాడు తిరిగినందువలన దేవతాహ్వానమయ్యి దేవదేవుడు వినటువంటి ఆ కర్ణు అతన్ని ఘంటాకర్ణుణ్ణి అనుగ్రహించావు కదా స్వామి. ఘంటాకర్ణుడంతటి పాపాత్ముణ్ణి నిన్ను తలుచుకుంటేనే మహాపాపం వస్తుందని భావించేవాడిని అనుగ్రహించావే, అదేవిధంగా నన్ను కూడా రక్షించవయ్యా, పాపాలు చేస్తే చేసి ఉండొచ్చు, నీ రక్షణ నాకు అవసరం కదా సుమా అని కృష్ణశతకారుడు కృష్ణుణ్ణి ప్రశంసిస్తూ ఘంటాకర్ణుణ్ణి మనకు గుర్తు చేస్తున్నారు. తటతట లేటికి చేసదు కటకట పరమాత్మ నీవు ఘంటాకర్ణున్ ఎటువల నిపుణుని చేసితి వటువల రక్షింపుమయ్యా అచ్యుత కృష్ణ.